హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ ఒకటి వచ్చేసిందనమాట. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి, అన్నదాత సుఖీభవ పథకం ఎప్పుడెప్పుడు విడుదల అవుతుందా అని చెప్పి. ఈ పథకం గురించి ఎట్టకేలకు కీలకమైన అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ పథకాన్ని అమలు చేసేందుకు సన్నాహాలు అయితే జరుగుతున్నాయండి. మరి మనకి ఈ బడ్జెట్లో సమావేశాలు జరుగుతున్నాయి కదా, ఈ సమావేశాల్లో సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మరి అమలు పైన చర్చలు అయితే జరిగాయన్నమాట. దీనిలో ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరి ఎప్పుడు ఈ పథకాన్ని రిలీజ్ చేయాలి, మరి రైతన్నుల అకౌంట్లోకి డబ్బులు ఎప్పుడు వేయాలన్న విషయం దానిపైన క్లారిటీ అయితే ఒకటి వచ్చేసిందనమాట. మరి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు, బీడు భూములు, అటవీ భూములు సాగు చేసుకున్న రైతన్నులందరికీ కూడా మరి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని చెప్పి, పథకాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి చర్యలు అయితే తీసుకోవాలని చెప్పి విధి విధానాలు కూడా ఖరారు చేయాలని అధికారులతోటి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి ఎప్పుడు అకౌంట్లో పడతాయి, రైతన్నులందరూ డబ్బులు అకౌంట్లో పడాలంటే మరి మనం ఏం చేయాలన్న విషయాన్ని ఈ రోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. దీంతో పాటుగా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. తద్వారా ప్రతి విషయాన్ని కూడా మీరు మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారు అనమాట. అలాగే వీడియో ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని వాట్సాప్ అండ్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అన్నదాత సుఖీభవ పథకమును ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద ప్రధానంగా రాష్ట్రంలోని రైతులకు ఆర్థిక సహాయం అందించడం ద్వారా రైతుల యొక్క పెట్టుబడి ఖర్చులను తగ్గించడం, పంటల యొక్క విక్రయ విక్రయాన్ని సులభతరం చేసే విధానాలు అమలు చేయడం ప్రధాన లక్ష్యంగా పెట్టుకుందనమాట. ఈ పథకం ద్వారా రైతులకు పెట్టుబడికి కావాల్సిన మొత్తాన్ని ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్లలోకి నేరుగా జమ చేస్తుంది. రైతుల యొక్క ఆర్థిక భద్రతను మెరుగుపరచడం, రైతులు నష్టపోకుండా పంటలు వేసుకోవడానికి అవసరమైన పెట్టుబడి సాయం అందించడం ఈ అన్నదాత సుఖీభవ పథకం యొక్క ముఖ్య లక్ష్యం అన్నమాట. వ్యవసాయ ఉత్పత్తులను మెరుగుపరిచి దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో పోటీ శక్తి కూడా పెంచడం, రైతులపైన రుణభారాన్ని తగ్గించి వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధర కల్పించడంలో ప్రభుత్వ భాగస్వామ్యం కూడా పెరుగుతుందండి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా. మరి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి మనకి పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో పడ్డాయండి. అంటే మరి ఇంకా రాష్ట్రం వాటాగా వచ్చే డబ్బులు అయితే ఇంకా రాలేదన్నమాట. మొత్తంగా కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ఇరవై వేల రూపాయలు రైతన్నుల అకౌంట్లోకి వేస్తామని చెప్పడం జరిగింది. అంటే మన కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలకి పద్నాలుగు వేల రూపాయలు కలిపి మరి ఈ అకౌంట్లో వేస్తామని చెప్పడం జరిగింది. అయితే మనకి కొత్త ప్రభుత్వం ఫామ్ అయ్యి పది నెలలు దాటుతున్నా కానీ ఇంతవరకు కూడా మరి యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్ ఎలాంటి అప్డేట్ అయితే రాలేదండి. మరి చాలామంది రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే మనకి ఈ పథకాన్ని మార్చి నెలలో అమలు చేయాలని చెప్పి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం మార్చి ముప్పై ఒకటికి ఎండింగ్ అయిపోతుంది కాబట్టి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వవలసిన పద్దెనిమిది వేల ఇవ్వవలసినటువంటి ఆరు వేల రూపాయలు పంతొమ్మిది విడతల్లో డబ్బులు అకౌంట్లో జమ చేసిందండి. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి రాష్ట్రం వాటాగా రావాల్సిన పద్నాలుగు వేల రూపాయలు రాలేదు కాబట్టి ఈ డబ్బుల్ని అకౌంట్లో జమ చేయాలి అని చెప్పి మార్చి నెలలోనే ఈ డబ్బుల్ని అకౌంట్లో జమ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంటూ తెలుస్తుందండి. అనుకున్నట్టుగానే ఈ పథకానికి సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను అయితే మరి మనకి బడ్జెట్లో ప్రవేశపెట్టి ఆమోదించడం కూడా జరిగిందనమాట. కాబట్టి అర్హత గల ప్రతి రైతుకి కూడా లబ్ధి చేకూర్చాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే ఉందండి. చాలామందికి వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా జరుగుతూ ఉందన్నమాట. ఇంకా ఎవరైనా కొత్తగా మరి ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. మరి ఈ పథకానికి మరి మీరు అప్లై చేసుకోవాలంటే మీకు ఎలాంటి అర్హత ఉండాలి అని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత పొందడానికి రైతులు పద్దెనిమిది సంవత్సరం నిండిన వారే ఉండాలండి. అలాగే వాళ్ళు భారతీయ రైతులై ఉండాలన్నమాట. ఈ పథకం ద్వారా రైతులకు వారి భూమి వివరాల ఆధారంగా ఆర్థిక సహాయం అందించబడుతుంది. భూమి వివరాలను రైతు భవిష్యత్ ఆధారంగా నమోదు చేయాలి. అంటే రైతుల పేరు మీద కంపల్సరీగా భూమి అనేది ఉండాలి. లేకపోతే కౌలు రైతులు అనుకోండి, కౌలు రైతుల కార్డు కూడా ఉండాలన్నమాట. పథకంలో పొందిన సాయం నేరుగా బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది కాబట్టి రైతులు తమ ఆధార్ కార్డు నెంబర్ను బ్యాంకు ఖాతాలకు అనుసంధానం చేసుకోవాలి. అంటే లింకప్ చేసుకోవాలన్నమాట. ఆధార్ కార్డుకి బ్యాంకు ఖాతాకి లింకప్ చేసుకోవాలి. ప్రతి రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందిస్తారండి. నేరుగా ఈ యొక్క సహాయం బ్యాంకుల ఖాతాల్లో జమ అవుతుందన్నమాట. ఈ డబ్బులు రెండు విడతలుగా విడుదల చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే చూస్తుందన్నమాట. రైతుల ఆర్థిక సహాయాన్ని సాధించడం ద్వారా అర్హత పొందిన పంటల జాబితాను ప్రభుత్వం విడుదల చేస్తుంది. గ్రామ సచివాలయాల్లో ఈ పథకం కింద రైతుల వివరాలు నమోదు చేసుకోవచ్చు. పంట పండించే రైతులు, పట్టా రైతులు ఈ పథకానికి అర్హులు. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీరు ఎక్కడ అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక మీ యొక్క గ్రామాల్లో ఉన్న సచివాలయాలు ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరియు రైతులు నమోదు చేసుకునే వివరాలను అధికారులు పరిశీలిస్తారు. భూమి యొక్క చట్టపరమైన డాక్యుమెంట్లను కూడా నిర్ధారిస్తారు. ఈ డబ్బులు కనుక మీ అకౌంట్లో పడాలని చెప్పి అనుకుంటే కనుక మీ యొక్క మీరు సబ్మిట్ చేసిన ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒకసారి అధికారులన్నీ పరిశీలించి మీకు అర్హత ఉంటేనే డబ్బులు అనేవి అకౌంట్లో వేయడానికి యొక్క పథకానికి మీరు అర్హులు అని చెప్పి లిస్టులోకి మీ పేరుని చేర్చడం అయితే జరుగుతుందన్నమాట. ఒకసారి నమోదు పూర్తయితే రైతుల ఖాతాలో నేరుగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. రైతు కుటుంబాలకు ఆర్థిక రక్షణగా ఈ పథకం కింద ప్రభుత్వం రైతు కుటుంబాలకు పెట్టుబడి సాయంగా ఆర్థిక సహాయం అందిస్తుంది. సహాయం అందుకోవాలంటే కనుక రైతు యొక్క ఆధార్ మరియు బ్యాంకు ఖాతా తప్పనిసరిగా ఉండాలండి. ఆధార్ కార్డుకి అలాగే బ్యాంక్ అకౌంట్ లింకప్ చేయాలి. దీంతో పాటుగా ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ మీ యొక్క ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేసుకుని ఉండాలి. దీంతోపాటు ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కూడా కంప్లీట్ చేసుకుని ఉండాలన్నమాట. రైతుల యొక్క భవిష్యత్తులో భద్రత కోసం ఈ పథకం కింద రైతులకి ఇన్సూరెన్స్ సదుపాయం కూడా ఉంటుందండి. పంటలు నష్టపోతే ఆ పంట నష్టానికి గాను రైతులకు రక్షణ ఇన్సూరెన్స్ ద్వారా అందించబడుతుందన్నమాట. స్మార్ట్ ఫోన్ యాప్ ద్వారా రైతులకు సకాలంలో సమాచారాన్ని అందించడం, ఆన్లైన్ ద్వారా సహాయం అనుసరించడం కూడా ముఖ్య లక్ష్యం అన్నమాట. స్మార్ట్ ఫోన్లు ఉంటే కనుక స్మార్ట్ ఫోన్ల ద్వారా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి తెలుసుకుంటూ ఉండొచ్చండి. రైతులు తమ గ్రామ సచివాలయంలోని అధికారుల ద్వారా ఈ పథకానికి సంబంధించిన పూర్తి సమాచార వివరాలను కూడా తెలుసుకోవచ్చు. రైతులు తమ భూమి తమ ఆధార్ మరియు భూమి వివరాలతో గ్రామ సచివాలయాలను సంప్రదించాలండి. పథకంలో అర్హత పొందిన రైతులు వారి ఖాతాలో డబ్బులు జమ అవడం అనేది సాంకేతిక ద్వారా నిర్ధ నిర్ధారించుకోవచ్చు అనమాట. ప్రభుత్వం పంటలకు కనీస మద్దతు ధరని ఇచ్చే విధానాన్ని కూడా అమలు చేస్తుంది. రైతుల భద్రత కోసం పంటల బీమా పథకం ద్వారా పంట నష్టాన్ని తగ్గించేందుకు చర్యలు కూడా తీసుకుంటుంది. ప్రభుత్వం రైతులకు బీమా బీమా సబ్సిడీలు, రుణమాఫీ వంటి అదనపు సహాయాలను కూడా అందిస్తుందండి. కాబట్టి రైతులందరూ కూడా ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటూ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి సహాయాన్ని కూడా పొందండి. మరి మన ఛానల్ ఫాలో అవుతూ ఉంటే కనుక ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే సబ్సిడీలు కానివ్వండి, పంట రుణాలు కానివ్వండి, రుణమాఫీలు కానివ్వండి, ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది ఉంటుందన్నమాట. ఈ పథకం ద్వారా రైతులు ఆర్థిక స్వయం సమృద్ధి సాధించగలుగుతారండి. పెట్టుబడి ఖర్చులను తగ్గించడం వల్ల రైతుల ఉత్పత్తి సామర్థ్యం పెరిగి రైతుల యొక్క రైతులు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. వ్యవసాయ రంగం నాణ్యమైన పంటలను ఉత్పత్తి చేయడం వల్ల దేశీయంగా మరియు అంతర్జాతీయంగా కూడా పోటీ సామర్థ్యం అనేది పెరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకం సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రధానంగా ఆధారపడి పనిచేస్తుందండి. రైతులు తమ పేరును నమోదు చేసిన తర్వాత సకాలంలో ఆదాయం పొందడానికి ప్రభుత్వం నిఘా అయితే ఉంచుతుందన్నమాట. ఈ పథకంలో ఎలాంటి అవినీతి సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకోవడం కోసం ప్రతి దశలో మరి వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఈ పథకం కింద రైతులకు ప్రతి ఏడాది కూడా కనీసం ఇరవై వేల రూపాయల వరకు పెట్టుబడి సాయం అయితే ఇస్తారన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక వెంటనే మరి మీ దగ్గరలో ఉన్న సచివాలయాలకు వెళ్ళి ఆధార్ కార్డు అలాగే మీ యొక్క పొలానికి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళి దీంతో పాటుగా రేషన్ కార్డు కూడా అవసరం అండి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకువెళ్ళి మీరు అక్కడ అప్లై చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా మరి ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే కనుక కొన్ని అర్హతలు అయితే ఉన్నాయండి. అవి ఏంటంటే ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మీకు గవర్నమెంట్ జాబ్ అయితే ఉండకూడదు అనమాట. వ్యవసాయం చేసే రైతుకి గవర్నమెంట్ జాబ్ ఉండకూడదు. దీంతోపాటు మరి గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్స్ ఉంటాయి కదండి, పదివేలు పైన పెన్షన్స్ తీసుకునేవారు కూడా ఈ యొక్క ప- పథకానికి అర్హులు కాదనమాట. దీంతో పాటుగా మరి ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ కూడా ఉండకూడదండి. ఇలాంటి ఏవైనా ఉంటే కనుక మరి మీరు అప్లై చేసుకోకపోవడం మంచిది. ఎందుకంటే మీరు అప్లై చేసుకున్నా కానీ ఈ ఎలిజిబిలిటీస్ ఉంటే మరి మీకు అనే మీకు ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరగదనమాట. ఈ అన్నదాత సుఖీభవ పథకం మనకి సన్న చిన్నకారు రైతులు, మధ్యతరగతి రైతులను దృష్టిలో పెట్టుకుని, పేద రైతులను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అయితే వారికి ఆర్థిక భరోసా ఇచ్చేందుకు ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి పెద్ద పెద్ద మూతబరి రైతులకి, పెద్ద పెద్ద రైతులకి అయితే ఈ డబ్బులు అనేవి రావండి. ఎవరైతే చిన్న చిన్న రైతులు ఉన్నారో వారికి కౌలు భూములను తీసుకుని సాగు చేసుకుంటుంటారు కదా, అలాంటి రైతులకు కూడా మరి యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట. కౌలు రైతులు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీ యొక్క ఆర్సీసీసీ కార్డు ఉంటుందండి. మరి మీ యొక్క గ్రామాల్లో ఉన్న విఆర్ఓ ఆఫీస్లో వెళ్తే విఆర్ఓ లాగిన్ నుంచి అప్లై చేసి ఈ యొక్క ఆర్సీసీసీ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. కౌలు రైతులకి ఈ కార్డు లేకపోతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు రావు. కాబట్టి కంపల్సరీ ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఈ కార్డుతో ద్వారా అప్లై చేసుకోవాలన్నమాట. మరి ఎట్టకేలకు రైతులందరికీ కూడా ఆనందించే విషయం అండి. మనకు మార్చి నెలలో అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే, కొత్తగా ఎవరైనా రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. పట్టాదారు పాస్బుక్, దాంతోపాటు మరి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మీరు వెంటనే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అందరికీ సెలవు. నమస్తే.